శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
శ్రీ గురు చరిత్ర అధ్యాయం ముప్పై తొమ్మిది. సిద్ధయోగితో నామధారకుడు. స్వామి, శ్రీ గురుని లీలలు చాలా విచిత్రంగా ఉన్నాయి, వినే కొద్దీ ఇంకా ఇంకా వినాలని అనిపిస్తోంది అని అన్నాడు. దానికి సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు. గంధర్వపురంలో సోమనాథుడనే సదాచార సంపన్నుడైన వృద్ధ బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనిది ఆపస్తంభ శాఖ, శౌనక గోత్రం. అతని భార్య గంగాంబకు అరవై ఏళ్లు నిండినా సంతానం కలగలేదు. ఆమె ప్రతిరోజు శ్రీగురుని దర్శించి వారి పాదాలను పూజించి హారతి ఇచ్చి సాష్టాంగ నమస్కారం చేసి ఇంటికి తిరిగి వస్తూ ఉండేది. ఆమె అలా కొన్ని సంవత్సరాలుగా తదేక దీక్షతో చేస్తూ ఉంది. ఒకనాడు స్వామి నవ్వుతూ ఆ మహాయిల్లాలితో, అమ్మా, ఇన్నాళ్లుగా మమ్మల్ని సేవిస్తున్నావు, నీ కోరికేమిటో ఎప్పుడూ చెప్పలేదే. ఇప్పటికైనా చెబితే పరమేశ్వరుని కృప వలన నీ కోరిక నెరవేరుతుంది కదా అని అన్నారు. ఆమె ఎంతో సంతోషించి దోసిలి ఒగ్గి కన్నీరు కారుస్తూ ఇలా చెప్పుకుంది. స్వామి, కొడుకులు లేని వారికి ఉత్తమ గతులు ఉండవంటారు కదా, అందువలన గొడ్రాలుగా ఉండటం మహాదోషమయ్యింది. నేను మహాపాపిష్టినైన కారణంగా నాకు బిడ్డలు కలగలేదని అందరూ నన్ను ఏవగించుకుంటున్నారు. దానికి తోడు మాతృత్వం లేకుంటే స్త్రీల జీవితాలకు సంతృప్తి కలగదు కదా. పితృదేవతలు కూడా తమ కులంలో ఒక మగబిడ్డ జన్మిస్తే తమకు తిలోదకాలు లభిస్తాయని ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు. బిడ్డలు లేని ఇల్లు ఇల్లే కాదు. అటువంటప్పుడు చంకలో బిడ్డనెత్తుకునే అదృష్టానికి నేను నోచుకోలేదు. అలాగే నాకు అరవై ఏళ్లు నిండిపోయాయి. మాకు మా పితృదేవతలకు తిలోదకాలు ఇచ్చేవాడు లేకపోతే మాకు పున్నామ నరకం తప్పదు కదా. స్వామి, అయ్యిందేదో అయిపోయింది. మరు జన్మలో అయినా నాకు బిడ్డలు కలిగేలాగా ఆశీర్వదించండి చాలు అని ఆయన పాదాలకు నమస్కరించింది. శ్రీగురుడు నవ్వుతూ, ఓసి పిచ్చి తల్లి, ఏం కోరిక కోరావమ్మా? ఎప్పుడో రాబోయే జన్మ సంగతి ఇప్పుడు ఎందుకు? అప్పుడు నీకు సంతానం కలిగినా వాళ్ళు మేమిచ్చిన వరం వలన కలిగినట్లుగా నీకెలా తెలుస్తుంది? నువ్వు ప్రతినిత్యము మమ్మల్ని ఇంత శ్రద్ధగా సేవిస్తున్నావు, మాకెంతో సంతోషం అనిపించింది. కనుక నువ్వు కోరినది ఈ జన్మలోనే లభించేలాగా వరమిస్తున్నాము. కొద్ది కాలంలోనే నీకు ఒక కూతురు ఒక కొడుకు కలుగుతారు అని ఆమెను దీవించారు.
అప్పుడు గంగాంబ తన కొంగును ముడివేసుకుని స్వామికి నమస్కరించి, స్వామి, ఒక్క మనవి చేసుకుంటాను, నాపై కోపగించవద్దు. నేను బిడ్డల కోసం ఎన్నో తీర్థయాత్రలు చేశాను, పుణ్యతీర్థాలలో స్నానం చేశాను. రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే బిడ్డలు కలుగుతారని లోకులు చెప్పింది విని నమ్మి కనిపించిన రావి చెట్టు కల్లా ఇంతవరకు ప్రదక్షిణలు నమస్కారాలు చేసి చేసి అలసిపోయాను. అలాగే నా వయస్సంతా చెల్లిపోయింది. ఇటువంటి నాకు మీ వరం ఎలా ఫలిస్తుందా అని ఆలోచనగా ఉంది. అలా అని త్రిమూర్తి స్వరూపులైన మీ వాక్కు ఎప్పటికీ వ్యర్థం కాదన్న ధైర్యం కూడా ఉంది. అటువంటి విశ్వాసంతోనే ఈ కొంగును ముడివేసుకున్నాను. ఇంతకు నాకు కలిగిన సందేహం ఏమిటంటే, నేను వచ్చే జన్మలోనైనా బిడ్డలు కలగాలని కోరుకుంటుంటే మీరు ఇప్పుడే ప్రసాదిస్తామంటున్నారు. అయినప్పటికీ ఇన్నాళ్లుగా నేను కాళ్ళు నొప్పులు పుట్టేలాగా రావి చెట్లకు ప్రదక్షిణం చేసినందువలన కలిగిన ప్రయోజనమేమిటి అని విన్నవించింది. ఆమె ఆవేదన చూసి నవ్వి శ్రీగురుడు ఇలా చెప్పారు. అమ్మాయి, నువ్వు చేసిన అశ్వత్థ పూజ వలన నీకెంతో పుణ్యం లభించింది. ఇప్పుడు అవివేకంతో దాన్ని నువ్వు నిందించి ఆ పుణ్యం కాస్త పోగొట్టుకోకు. నా మాట విని ఇక నుండి ఈ సంగమంలో ఉన్న ఈ రావి చెట్టుకు మాకు కలిపి నిత్యము ప్రదక్షిణ పూజ చేస్తూ ఉండు. మేమెప్పుడూ అశ్వత్థ వృక్షంలోనే ఉంటాము. అందువలననే పురాణాలన్నీ దానిని అశ్వత్థ నారాయణుడని కీర్తించాయి అని చెప్పారు. గంగాంబ, స్వామి, అటువంటి విశ్వాసం నాలో కలిగేందుకు అశ్వత్థ వృక్షం యొక్క ప్రాశస్త్యాన్ని గురించి వివరించండి. అప్పుడు తగిన శ్రద్ధాభక్తులతో దాన్ని సేవించగలుగుతాను అని అంది. శ్రీగురుడు ఇలా చెప్పసాగారు. అశ్వత్థ వృక్షంలో సర్వదేవతలు ఉంటారు. దాని మహాత్యం గురించి బ్రహ్మాండ పురాణంలో నారద మహర్షి చెప్పారు. అశ్వత్థమే నారాయణ స్వరూపం. ఆ వృక్షం యొక్క మూలమే బ్రహ్మ, దాని మధ్య భాగమే విష్ణువు, దాని చివరి భాగమే శివుడు. కనుక దాన్ని పూజిస్తే త్రిమూర్తులను పూజించినట్లే అవుతుంది. అలాగే త్రిమూర్తులు కూడా దాని యొక్క దక్షిణ, పడమర, ఉత్తర దిక్కులలోని కొమ్మలుగాను, తూర్పు దిక్కులో ఉన్న కొమ్మలలో ఇంద్రాది దేవతలు ఉంటారు. దాని వేళ్లల్లో మహర్షులు, గో బ్రాహ్మణులు, నాలుగు వేదాలు ఉంటాయి. సప్త సముద్రాలు, పుణ్య నదులు తూర్పు కొమ్మలలో ఉంటాయి. ఆ చెట్టు యొక్క మూలంలో అకారము, మానులో ఉకారము, దాని పండ్లలో మకారము. ఆ వృక్షమంతా కలిసి ప్రణవ స్వరూపమే. అంటే వృక్షమంతా కలిసి ఓంకార స్వరూపంగా ఉంటుంది. ఇక ఆ చెట్టు యొక్క మహిమ ఎవరు వర్ణించగలరు? అది సాక్షాత్తు కల్పవృక్షమే. ఆ వృక్షాన్ని సేవించే విధానం నారద మహర్షి ఇలా చెప్పారు.
అశ్వత్థ ప్రదక్షిణం చైత్ర, ఆషాఢ, పుష్యమాసాలలోనూ, గురు శుక్ర మౌఢ్యాలలోనూ, కృష్ణపక్షములోనూ ప్రారంభించకూడదు. శుభముహూర్తములో స్నానాదులు చేసుకొని శుచిగా ఉపవసించి మరీ ప్రారంభించాలి. ఆది సోమ శుక్రవారాలలోనూ, సంక్రమణ సమయాలలోనూ, నిషిద్ధ సమయాలలోనూ రాత్రి భోజనమయ్యాక ఈ వృక్షాన్ని సేవించకూడదు. సాధకులు మొదట ఆత్మస్థుతి, పరనింద, జూదము, అసత్యాలను వదిలివెయ్యాలి. ప్రవహిస్తున్న నీటిలో గుడ్డలతోనే స్నానం చేసి ఉతికిన బట్టలు ధరించి మొదట గణపతిని పూజించి కలశాలలో గంగా యమునలను పూజించాలి. అప్పుడు సంకల్పం చెప్పి అశ్వత్థ వృక్షానికి భక్తితో ఏడుసార్లు అభిషేకం చెయ్యాలి. అప్పుడు మరలా స్నానం చేసి దేవతామయమైన ఆ వృక్షానికి పురుష సూక్త విధానంగా షోడశోపచార పూజ చెయ్యాలి. అప్పుడు పీతాంబరం ధరించిన నారాయణుడిని ఎనిమిది బాహువులతో కలవానిగా ధ్యానించాలి. తరువాత విష్ణు సహస్రనామం చదువుతూ కానీ మౌనంగా కానీ ఎంతో నెమ్మదిగా ప్రదక్షిణలు చెయ్యాలి. ప్రతి ప్రదక్షిణానికి మొదట చివర నమస్కారం చెయ్యాలి. ఇలా రెండు లక్షల ప్రదక్షిణలు చేస్తే సర్వ పాపాలు నశించి నాలుగు పురుషార్థాలు సిద్ధిస్తాయి. త్రికరణ శుద్ధిగా దానిపై దృష్టిని నిలిపి బిడ్డలు కలగాలన్న సంకల్పంతో ప్రదక్షిణ చేస్తే తప్పకుండా సంతానం కలుగుతుంది. శనివారం నాడు ఈ చెట్టును పూజించి మృత్యుంజయ మంత్రం పఠిస్తే మృత్యు భయం తొలగిపోతుంది. అశ్వత్థాన్ని పూజించాక కోణస్థః పింగళో భబ్రుః కృష్ణో రౌద్రాంతకో యమః శౌరిశనైశ్చరో మందః పిప్పలాదేవ సంస్థుతః అనే మంత్రాన్ని దృఢ విశ్వాసంతో జపిస్తే శని దోషం కూడా తొలగిపోయి అభీష్ట సిద్ధి కలుగుతుంది. గురువారము అమావాస్య కలిసిన రోజున రావి చెట్టు నీడలో స్నానం చేస్తే పాపం నశిస్తుంది. అక్కడ వేద విప్రునికి భోజనం పెడితే కోటి మంది బ్రాహ్మణులకు సమారాధన చేసిన ఫలితం దక్కుతుంది. అక్కడ చేసిన గాయత్రీ మంత్ర జపం వలన నాలుగు వేదాలు చదివిన ఫలితం దక్కుతుంది. రావి చెట్టును స్థాపిస్తే నలభై రెండు తరాల వారికి స్వర్గం లభిస్తుంది. దానిని కొట్టివేయటం మహాపాపం. ఈ విధంగా ప్రదక్షిణలు చేశాక ఆ సంఖ్యలో పదవ వంతు హోమము, అందులో పదవ వంతు బ్రాహ్మణ సమారాధనము చెయ్యాలి.
ఆ వ్రతకాలంలో బ్రహ్మచర్య దీక్షను అవలంబించాలి. ఉద్వాసన తరువాత బంగారు రావి చెట్టును, అలంకరించిన ఆవు దూడలను, గుడ్డతో కప్పిన నువ్వుల రాశిని ఉదారమైన దక్షిణలతో సౌశీల్యవంతులు కుటుంబీకులు అయిన వేద విప్రులకు దానం ఇవ్వాలి. అలా చేస్తే తప్పక అభీష్టం సిద్ధిస్తుంది. అమ్మా, అశ్వత్థ వృక్షము మహాత్యం తెలిసింది కదా, కనుక ఇంక దానిని నిందించకు. ఎట్టి సంశయము పెట్టుకోకుండా అలా చెయ్యి, నీ అభీష్టము నెరవేరుతుంది అని స్వామి చెప్పారు. అప్పుడు గంగాంబ, స్వామి, అరవై సంవత్సరాలు నిండిన నేను పుట్టుక నుండి వంద్యను, అంటే గొడ్రాలిని. నాకు బిడ్డలెలా కలుగుతారు? అయినా నాకేమిటి, ప్రత్యక్షంగా మీ పాదాలుండగా మరలా ఆ రావి చెట్టును సేవించటం ఎందుకు అని అనిపిస్తోంది. ఏమైనప్పటికీ గురువు మాట కామధేనువని శాస్త్రాలు వేదాలు చెబుతున్నాయి. కనుక మీరు చెప్పినట్లుగా త్రికరణ శుద్ధిగా సేవిస్తాను అని చెప్పింది. ఆమె నాటి నుండి మూడు రోజులు ఉపవసించి మూడు పూటల షట్కూల తీర్థంలో స్నానం చేసి గురువు చెప్పినట్లుగా అశ్వత్థ వృక్షాన్ని సేవించి దానికి ఏడు బిందెల నీళ్లు పోసి శ్రీగురు సహితంగా దానిని పూజించింది. ఆ మూడు రాత్రులు ఆ దంపతులు సంగమంలోనే ఉన్నారు. మూడవ నాటి రాత్రి ఆమెకు స్వప్నంలో ఒక బ్రాహ్మణుడు కనిపించి, అమ్మాయి, నీ కోరిక తీరింది. ఉదయమే శ్రీగురుని పూజించి ఆయనిచ్చిన ప్రసాదం అక్కడికక్కడే తిను అని చెప్పాడు. అలాగే నాలుగవ రోజు ఉదయం సంగమంలో అశ్వత్థాన్ని సేవించి ఆ దంపతులు మఠానికి వచ్చారు. ఆమె ప్రదక్షిణం చేసి నమస్కరించగానే శ్రీగురుడు నవ్వి రెండు పండ్లు ఆమె చేతికిచ్చి, మీ లక్ష్యం నెరవేరింది. పారణ పూర్తయ్యాక నువ్వు ఈ పళ్ళు తిను. నీకొక కుమారుడు ఒక కుమార్తె కలుగుతారు. ఇంటికి వెళ్ళి పారణ భోజనం చేసి బ్రాహ్మణులకు దానం ఇవ్వు అని చెప్పారు. ఆమె అలాగే చేసింది. ఆ రోజే సూర్యాస్తమయ సమయానికి ముందే ఆమె రజస్వల అయ్యింది. నాలుగవ రోజు స్నానం చేసి తరువాత ఆమె భర్తతో కూడా శ్రీగురుని వద్దకు వచ్చి గురు పూజ చేసింది. శ్రీగురుడు, నీకు పూర్ణాయుష్కులైన బిడ్డలు కలుగుతారు, నీకు ముక్తి లభిస్తుంది అని చెప్పారు. ఐదవ రోజున భర్తృ సమాగమం వలన ఆమె గర్భం ధరించింది. ఆమె భర్త ఎంతో సంతోషించి పుంసవనము, ఎనిమిదవ నెలలో సీమంతము మొదలైన సంస్కారాలన్నీ ఘనంగా జరిపించాడు. ఆమె ఏడవ నెలలో మళ్లీ శ్రీగురుని దర్శించి ఆశీస్సులు పొందింది. అప్పుడు శ్రీగురుని ఆజ్ఞ మేరకు ఆ పండు ముత్తైదువ వాయన దానమిచ్చింది. నల్లని వెంట్రుక ఒక్కటైనా లేకుండా జుట్టు నెరిసి పళ్ళన్నీ పట్టు తప్పిన తరువాత కూడా ఆ వయసులో ఆమె గర్భవతి ఎలా అయిందని అందరూ ఆశ్చర్యంగా ముక్కు మీద వేలేసుకున్నారు. శ్రీ గురుని మహిమ ఎటువంటిదో అందరికీ అర్థమయ్యింది. ఆమెకు నవమాసాలు నిండాక ఒక శుభముహూర్తంలో ఆమెకు ఆడపిల్ల పుట్టింది. దైవజ్ఞులు ఆమె శుభజాతకురాలని చెప్పారు. ఆ బిడ్డకు శ్రీ గురుని పేరిట సరస్వతి అని పేరు పెట్టుకున్నారు. పదకొండవ రోజున ఆ బాలింతరాలు నడుము కట్టు వేసుకొని బిడ్డనెత్తుకొని భర్తతో కలిసి శ్రీ గురుని దర్శించింది. బిడ్డను ఆయన ముందుంచి, గొడ్డుమోతుదైన వృక్షం మీ కటాక్షంతో ఫలించింది. అది మంచి ఫలమైతే బాటసార్లు సేవిస్తారు, వ్యర్థ ఫలం కంటే గొడ్డుమోతుతనమే మేలు అని శ్రీగురుని పాదాలకు నమస్కరించింది. స్వామి వాత్సల్యంతో, పుత్రవతి లేవవమ్మా అంటూ ఆ బిడ్డను చూసి, ఇది ఆడపిల్లే కాని మగపిల్లవాడు కాదే అంటూ ఆమెను చూసి నవ్వి, ఇక సందేహం లేదు, నీకు కొడుకు కూడా పుట్టేస్తాడు అని చెప్పారు. అప్పుడు ఆ పసిబిడ్డను తన చేతిలోకి తీసుకొని నిమురుతూ, ఈ బిడ్డ దీర్ఘాయువు, సౌభాగ్యము, సౌశీల్యాలతో ప్రసిద్ధికెక్కుతుంది. ఈమెకు పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది. ఈమె సౌశీల్యం గురించి విని ఈమె దర్శనానికి దక్షిణ దేశం నుంచి ఒక రాజు కూడా వస్తాడు. మీకు వేదశాస్త్ర పారంగతుడు, మహా ఐశ్వర్య సంపన్నుడు అల్లుడుగా దొరుకుతాడు. కానీ మీకెలాంటి కొడుకు కావాలి? వంద సంవత్సరాలు జీవించే మూర్ఖుడు కావాలా, లేక ముప్పై సంవత్సరాల ఆయుష్ ఉన్న విద్యావంతుడు కావాలా అని అడిగారు. గంగాంబ, విద్యావంతుడు సుగుణ సంపన్నుడు అయిన కొడుకునే ప్రసాదించండి, అతనికి ఐదుగురు పిల్లలు కలిగేలా దీవించండి అని చెప్పి స్వామికి నమస్కరించింది. స్వామి తథాస్తు అంటూ ఆమెను దీవించి పంపివేశారు. ఒక సంవత్సరంలో ఆమెకు కొడుకు పుట్టాడు. అతనికి కూడా నృసింహ అని శ్రీగురుని పేరే పెట్టుకున్నారు. వాడు కొంతకాలానికి మహాపండితుడై ఐదుగురు బిడ్డలను కన్నాడు. గంగమ్మ కూతురు సరస్వతికి కూడా ఒక గొప్ప యజ్ఞదీక్షితునితో వివాహమయ్యింది. అతని చేత యజ్ఞాలు చేయించుకోవటానికి కాశీ నుండి శ్రీమంతులు పండితులు వచ్చి అతనిని తీసుకుని వెళుతూ ఉండేవారు. శ్రీ గురుని కృప ఎటువంటిదో చూశావా నామధారక? వారి అనుగ్రహంతో అసాధ్యమైంది కూడా సాధ్యమవుతుంది. వారిని దృఢ విశ్వాసంతో సేవించటం ఒక్కటే మన కర్తవ్యం.
గంగాంబ అశ్వత్థ వృక్షాన్ని శ్రీగురుని పూజించింది అని చెప్పుకున్నాం కదా. గాణగాపురంలో భీమా అమరజా నది సంగమం దగ్గర మనోరథ తీర్థంలో ఇప్పటికీ ఆ అశ్వత్థ వృక్షాన్ని అంటే రావి చెట్టును మనం చూడొచ్చు.
ఓం శ్రీ గురు దత్తాయ నమః. ముప్పై తొమ్మిదవ అధ్యాయం పూర్తి అయింది.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటంతో పాటు గంట సింబల్ ఆల్ కూడా క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ కొత్త వీడియో చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది.
మీకు ఈ వీడియోలు నచ్చాయనుకుంటే షేర్ చేయండి, మీ చుట్టాలకి, ఫ్రెండ్స్కి, తెలిసిన వాళ్ళకి అందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు నచ్చిందని నాకు తెలియచేయటానికి ఒక లైక్ కూడా చేయండి. ధన్యవాదాలు.